ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. శ్రీకాకుళంలో ఘనంగా మహాకరుణ ధ్యాన మహాయజ్ఞం నేషనల్ వెజిటేరియన్ ర్యాలీ. కోనసీమ జిల్లా నల్లూరు గ్రామంలో బసవేశ్వర పిరమిడ్ ధ్యాన ఆశ్రమం నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం. ఖమ్మం జిల్లా తాళ్లగూడెంలో అద్భుతంగా ఆత్మజ్ఞాన సందేశం శాకాహార ర్యాలీ. నంద్యాలలోని శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ఘనంగా ధ్యానం సత్సంగం. హైదరాబాద్ కుషాయిగూడలో విజయవంతంగా మహాకరుణ శాకాహార ర్యాలీ, అహింస ధ్యాన మహోత్సవం. వనపర్తిలోని శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో అద్భుతంగా సామూహిక ధ్యానం సజ్జన సాంగత్యం. ఇక వివరాల్లోకి వెళ్తే P S S M Srikakulam national pyramid vegetarian movement ఆధ్వర్యంలో శ్రీకాకుళంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆడిటోరియంలో మహాకరుణ ధ్యాన మహాయజ్ఞం నేషనల్ వెజిటేరియన్ ర్యాలీ ఘనంగా నిర్వహించారు. వేలాది మాస్టర్లు ధ్యానుల మధ్య శ్రీకాకుళం పట్టణంలో నేషనల్ వెజిటేరియన్ ర్యాలీ అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా మాస్టర్లు, ధ్యానులు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నగర వీధుల గుండా తిరుగుతూ ర్యాలీ కొనసాగించారు. సకల జీవుల్లోనూ దేవుడున్నాడని, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదని, శాకాహారమే ఆరోగ్యమని, అందరూ శాకాహారమే తినాలంటూ నినాదాలు చేశారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో P M C managing director Anand, pyramid spiritual trust Hyderabad chairman Vijay Bhaskar Reddy, Maheshwara Mahapyramid secretary Maram Sivaprasad, Maheshwara Mahapyramid trustee Damodar Mahaswami, national pyramid vegetarian movement Vizag president Satyavani, P S S M east Godavari జిల్లా అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డిలతో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని సందేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
పత్రిజీ సరి అయిన సమయంలో ఒక బ్రహ్మాస్త్రాన్ని దాన్ని రూపకల్పన చేసి రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆ రోజు వదిలితే ఈ రోజు ఎనిమిది సంవత్సరాలను దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈ రోజు తొమ్మిదవ సంవత్సరంలో విజయవంతంగా మనం దూసుకు వెళ్తున్నాం. గట్టిగా చప్పట్లు కొడతాం పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి. సరిపోతుందా? పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి. ఏంటి దీని లక్ష్యం? ధ్యాన జగత్ దీని లక్ష్యం, శాకాహార జగత్ దీని లక్ష్యం, పిరమిడ్ జగత్ దీని లక్ష్యం.
తొంభై రోజుల్లో మన పిఎస్ఎస్ మూమెంట్ ఎలా ఊగందనంత విధంగా అవుతుంది. ఇప్పటికి ఐదు శాకాహార ర్యాలీలు చేశాం. మొన్న ఢిల్లీలో మన బుద్ధ సిఇఓ గారి ఆధ్వర్యంలో, చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఒక గొప్ప చారిత్రాత్మక కార్యక్రమం చేశాం. ఏడు వందల మందితో మూడు రోజులు ఆ కార్యక్రమానికి ఎంతో మంది గొప్ప గొప్ప గురువులు ప్రతి ఆర్గనైజేషన్ నుంచి వచ్చారు. దానితో పాటు భారత ఉపరాష్ట్రపతి రావడం, ఒక గంట పదిహేను నిమిషాలు కూర్చోవడం, ఆయన మూడు సందర్భాలలో పత్రిజీ గారి పేరు తెలవడం, పిఎస్ఎస్ మాస్టర్స్ అభినందించడం, ఆ మహానుభావుడు భారత ఉపరాష్ట్రపతి గారికి గట్టిగా చప్పట్లతో అభినందన తెలపాలి.
ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం తాళ్లగూడెం గ్రామంలో సామూహిక ధ్యానం, ఆత్మజ్ఞాన సందేశం, మహాకరుణ శాకాహార ర్యాలీ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మహేశ్వర మహా పిరమిడ్ ట్రస్టీ కూకట్పల్లి లక్ష్మి, ఖమ్మం జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షురాలు కాటేపల్లి శైలజ, తెలంగాణ పిరమిడ్ సేవాదళ ఉపాధ్యక్షులు హనుమంతరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ కూకట్పల్లి లక్ష్మి మాట్లాడుతూ ధ్యానం ద్వారా మనం జీవితం మారుతుందని, అంతర్గతంగా ఎంతో మార్పు జరుగుతుందని వివరించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ కాటేపల్లి శైలజ శాకాహార ప్రాముఖ్యతను తెలియజేశారు. తాళ్లగూడెం పిరమిడ్ మాస్టర్లు పుచ్చకాయల రామారావు, నాగమణి, విజయచందు, భవానీ, తులసమ్మ, కోటేశ్వరరావు, ప్రశాంతి, వసంత, అరుణ నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. అంతకుముందు గ్రామంలో శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించి శాకాహార విశిష్టతను గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమాల్లో Tallagudem M P T C Nallamothu Lakshmaiah, pyramid master Venkateswarlu, Manne Krishna మూడు వందల మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
కసాయివై మాంసము తినకు కమ్మగ ఉంటదనే.
వినరు. వాళ్ళు పెద్దాళ్ళు అయ్యాక వాళ్ళ పిల్లలకు చెప్తారు ఏమని, అనుభవంతో చెప్తున్నాను రా వినండి అని. వాళ్ళు వింటారా? వినరు. వాళ్ళు పెద్దాళ్ళు అయ్యాక వాళ్ళు చెప్తారు. అంటే పెద్దాళ్ళు అయ్యేసరికి మనకు అనుభవాలు వస్తాయి, చిన్నప్పుడు అనుభవం రాదు. అను మన అనుభవం జ్ఞానం ఎదుటి వాళ్ళకు ఉపయోగపడుతుందా? చెప్తుంటే వింటారా? వినరు. కానీ ధ్యానం చేస్తే ఎవరిది లోపల ఎవరి అంతరంగంలో మార్పు వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళ లోపల నుంచి వచ్చింది ఏదైనా సరే వాళ్ళు ఆచరిస్తారు.
నాన్ వెజ్ మానేసిన తర్వాత ఏమయ్యారు మేడం? ఆరోగ్యంగా తయారయ్యారు. ఇవాళ ఆలోచిస్తే మన ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటిస్తోంది నూట యాభై తొమ్మిది అనారోగ్యాలు వస్తున్నాయి నాన్ వెజ్ వల్ల అని. డెబ్బై రెండు గంటలు పడుతుంది మటన్ అరగాలంటే, చికెన్ అరగాలంటే నలభై ఎనిమిది గంటలు పడుతుంది. మరి మనం మామూలుగా ఇంట్లో నాలుగు ఫోర్ వీలర్ వెహికల్ అనుకోండి, పెట్రోల్ పోస్తే బాగుంటుంది, అందులో కిరోసిన్ పోస్తే ఏమవుతుంది? ఖరాబ్ అవుతుంది. అది ఎంతో శక్తిని, జ్ఞానాన్ని, చైతన్యాన్ని ఇచ్చి వాళ్ళు వాళ్ళు సంవత్సరాలు కష్టపడి శరీరాన్ని తయారు చేసి మనకి ఇచ్చారు మహానుభావులు. ఒకసారి సూక్ష్మదేవతలకు ఒకసారి గట్టిగా క్లాప్స్ చేద్దాం మనం.
నంద్యాల పట్టణంలోని శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం పదవ వార్షికోత్సవం సందర్భంగా ధ్యానము సత్సంగం ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మల్లికార్జున్ పాల్గొని అమూల్యమైన సందేశాన్ని అందించారు. అనంతరం నంద్యాల పరిసర పిరమిడ్ సెంటర్ నిర్వాహకులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల పిఎస్ఎస్ఎం సభ్యులు Mahalakshmi, Kusumakumari, Varalakshmi, Arpita, P M C ambassador Malleswari, Haimavathi, pyramid మాస్టర్లు ఆదినారాయణ, రిషికేష్ రెడ్డి, భూపాల్ రెడ్డి, సర్పంచ్ రమణమ్మ, నాగపుల్లయ్య రెండు వందల మంది ధ్యానులు పాల్గొన్నారు. అనంతరం ఆటపాటలు, ధ్యాన ప్రసాదంతో కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
రెండు వేల పదహైదో సంవత్సరంలో మన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గురువు గారు ఇక్కడ ఈ పిరమిడ్ శ్రీ మహానందీశ్వర పిరమిడ్ శక్తి క్షేత్రాన్ని ఆ రోజు ఓపెన్ చేశారు. మరి ఇప్పటికీ ఇది పదవ వార్షికోత్సవం సందర్భంగా పల్లెల నుంచి నంద్యాల మాస్టర్స్, ఇంకా ఇక్కడికి వచ్చిన దేవుళ్ళు ఎంతమందో ఉన్నారు. సో ఆ దేవుళ్ళందరికీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దేవుళ్ళని ఎందుకన్నాను ఎందుకన్నాను మాస్టర్స్? ఇక్కడికి వచ్చింది దేవుళ్ళు అన్నా. అంటే ఇక్కడ ఈ ఆత్మ దేవుడిగా ప్రతి క్షణం రూపుదిద్దుకుంటా ఉంటే సార్ గురుగారు చెప్పిందే, నువ్వు దేవుడు అయినప్పుడు ఇతరులు కూడా దేవుడుగానే నీకు కనబడతారు అని చెప్పారు. సో నాకు మీరంతా దేవుళ్ళుగా కనపడుతున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చిన దేవుళ్ళు అని చెప్పి సంబోధించారు. మరి ప్రతి నెల మనకి.
పిఎస్ఎస్ఎం ధ్యాన భీమఖండం ద్రాక్షారామం ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం నల్లూరు గ్రామంలో బసవేశ్వర పిరమిడ్ ధ్యాన ఆశ్రమ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం, శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని బసవేశ్వర పిరమిడ్ ధ్యాన ఆశ్రమం నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం గ్రామంలో అద్భుతంగా శాకాహార ర్యాలీ నిర్వహించి శాకాహార విశిష్టతపై ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్లు. ఆ తర్వాత నిర్వహించిన ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమంలో ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
జై.
శాకాహారం, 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 మానవులాహారం, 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 మానవులాహారం.
ఆహారం, అమృతాహారం, అమృతాహారం. రెండు లైన్లు, రెండు లైన్లు, రెండు లైన్లు, రెండు లైన్లు అనండి. ఆహారం, శాకాహారం, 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 శాకాహారం. ధర్మ హింసా చోడో, హింసా చోడో, హింసా చోడో, హింసా చోడో.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో హైదరాబాద్లోని కుషాయిగూడలో మహాకరుణ శాకాహార ర్యాలీ అహింస ధ్యాన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. కుషాయిగూడలోని చైతన్య బుద్ధ పిరమిడ్ శక్తి క్షేత్రం వద్ద నుంచి ఎంతో ఉత్సాహంగా శాకాహార ర్యాలీని ప్రారంభించి అనంతరం వీధుల గుండా తిరుగుతూ ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ శాకాహార విశిష్టత గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. జీవహింస మహాపాపం, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు, జంతు బలిని ఆపేయాలని అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వంద మందికి పైగా పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు. అనంతరం నిర్వహించిన ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో senior pyramid master Kukatpally Lakshmi, Venkata Sararao, Prem Kumar తదితరులు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో మౌన ధ్యానం, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీనారాయణమ్మ పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి తెలియజేశారు. అనంతరం అద్భుతమైన గీతాల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల మందికి పైగా ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
వనానికి ఎవరు కాపలా ఉన్నారు? తోటమాలి. తోటమాలి ఎవరు? మన గురువు గారు. తోటమాలి తోబుట్టులాగా వస్తానన్నాడు. మనకన్నా ఇప్పుడు మనం ఉన్నట్లే ఆయన చనిపోయాడా లేదా? తోటకునే తోబుట్టువును ఏటికి నీ బిడ్డను అన్నాడు. తోటకి ఇప్పుడు తోబుట్టువులాగే మనందరం ఆయనకి పెద్దవాళ్ళమా కదా, మరి ఆయన తోబుట్టువులా కదా? అందుకే చెప్పాడు ఆ రోజే, నేను తోటకి ఎప్పుడూ తోబుట్టువునే చెప్పినాడు. తోటకునే తోబుట్టువును ఏటికి నీ బిడ్డను. ఈనాడు మనకు బిడ్డ అయినాడు ఆయన. విత్తనం వేసిండేది ఒకరైతే, పూలు పండించేది భూమి అయితే, పూలు పండించేది భూమే కదా. మరి తోటకు కాపలా ఉండేది ఎవరు? మనం వేడుకుంటున్నది ఎవరిని? మన గురువును. ఆ గురువే ఈ తోటకంతటికి కాపలాగా ఉన్నాడు. అందుకే ఆయన ఏం చెప్తున్నాడు? పాట నాకు సరిజోడు, పక్షి నాకు తోడు అన్నాడు. మరి ఆ పాట ఏమిటి, ఆ పక్షి ఏమిటి? ఎన్నో వినింటారు. ఎందుకు అడుగుతున్నానంటే నేను తక్కువగా వినేది క్లాసులు కూడా, నేను వచ్చేది కూడా తక్కువే కదా.
కాబట్టి ఆ తోటకు తో పక్షి నాకు తోడంటే ఏమి సబ్ సబ్జెక్టు ఇదొక్కటి.
చిత్తూరు జిల్లా తుర్లపల్లి గ్రామంలోని శ్రీ అగస్తీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ఎనభై ఎనిమిదవ భగవద్గీత సప్తాహ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో ఆరవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీ ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. భగవద్గీత శ్లోకాలను అద్భుతంగా ఆలపించి వాటి తాత్పర్యాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రమణ, రేవతిల నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది.
కర్మాణి యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యా సిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. సమత్వం యోగ ఉచ్యతే. మరి ఇక్కడ పరమాత్మ చెప్తున్నాడు ఏమంటే.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా గంగారం గ్రామంలోని పిరమిడ్ మాస్టర్ బసవరెడ్డి నివాసంలో మౌన ధ్యాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యాన సాధన గురించి చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్లు శ్రీనివాసులు, చంద్రకళ దంపతులు జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలను ఘనంగా సన్మానించారు.
ఏ జన్మ రాయలేదు నీ తలరాత, నీలోని కర్మలే దుఃఖముగా మారెను. ఏ జన్మ రాయలేదు నీ తలరాత, నీలోని కర్మలే దుఃఖముగా మారెను. ధ్యానమే చేయరా దుఃఖమే తొలుగురా, ధ్యానమే చేయరా దుఃఖమే తొలుగురా, దుఃఖమే తొలుగుతే కర్మలే తొలుగు. వికసించిన పరిమళం ఈ ధ్యానం, విడనాడని అనుబంధం ఈ జ్ఞానం. ఎవరు కళ్ళు తెరవద్దు, శ్వాస మీద ధ్యాస. బాగా మనకి విశ్వశక్తి ఫ్లో అవుతుంది. ప్రశాంతంగా కూర్చున్నాం.
శ్వాస మీద ధ్యాస. ఆలోచనలు వస్తున్నా మనం అలాగే కూర్చోవాలి, కళ్ళు తెరవద్దు, చేతులు చేయొద్దు. మన బాడీలో ఉండే నెగిటివ్ పోవాలంటే ఇలా చేస్తూ ఉండాలి. మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు పొద్దున సాయంత్రం చూడండి.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో రెండు వందల పదహారవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ గోపాల్, రెండు వందల పద్దెనిమిదవ రోజు Dharmavaram senior pyramid master Durgamappa పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం సర్వరోగ నివారణి అని పిరమిడ్ మాస్టర్ గోపాల్ తెలియజేశారు. అలాగే సత్ప్రవర్తన ఆత్మజ్ఞానం గురించి వివరించారు. భగవన్ నామస్మరణకు మించినది లేదని, శ్రీరామ మంత్రము ఎంతో అద్భుతమైనదని పిరమిడ్ మాస్టర్ దుర్గమప్ప తెలియజేశారు. ఈ కార్యక్రమం జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో అద్భుతంగా జరుగుతోంది.
శ్రీ, నీ పేరు రామలక్ష్మి అనుకో, రామలక్ష్మి రా రంగనాయకులు. సరే, ఇప్పుడు చెప్పండి, ఫస్ట్ స్త్రీని గౌరవిస్తాడు ఈ హిందూ దేశము, మన మన హిందూ సంప్రదాయం అది. అక్కడ ఏముంది? శ్రీ అని పెట్టాడు. ఆ రెండు అక్షరాలు శివుంది, నారాయణది. రామ అమ్మాయిని కలుపుకుంటే శ్రీరామ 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 శ్రీరామ. నువ్వు ఎన్నిసార్లు పిలిస్తే తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. భవ అంటే ఏంది? సంసారం. మీరు అది కూడా చెప్పరు. సంసారాన్నే భవసాగరం అంటాడు. సముద్రాన్ని దాటాలంటే ఏం కావాలి? ఇంతకుముందు వచ్చినప్పుడు చెప్పినా ఒక్కరు పలకరు. పడవ కావాలి, రెండు చెట్లు కావాలి. ఉరికే పడవ ఉన్నా ప్రయోజనం లేదు, గాలి కొట్ట వాళ్తుంది.
పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి ఆలయంలో పిఎస్ఎస్ఎం వీరవాసరం మండలం ఆధ్వర్యంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Kotipalli Ananthalakshmi, senior pyramid master Lingam Satyanarayana పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. సృష్టి ఆరంభం నుంచే పరమాత్ముడు ధ్యానం గురించి బోధిస్తున్నాడని పిరమిడ్ మాస్టర్ అనంతలక్ష్మి తెలిపారు. మానవ జన్మ అత్యంత పవిత్రమైనదని, దానిని దుర్లభం చేసుకోవద్దని సూచించారు. సమక్కాయం శిరోగ్రీవం యోగార్థాన్ని అద్భుతంగా వివరించారు పిరమిడ్ మాస్టర్ సత్యనారాయణ. అనంతరం జ్ఞానదాతలను జిల్లా కోఆర్డినేటర్ కేవీడి ప్రసాద్ గ్రామస్తులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు నాని, ప్రకాశ్రావు, వెంకట్రామయ్య, హనుమంతు, వెంకటేశ్వరరావు, సాంబయ్య, చాముండేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
యుద్ధములో మరి అర్జునుడి ద్వారాగా మనందరికీ అందిందండి ఆ గీతా సారాంశం. అంటే సృష్టి ఆరంభం నుంచి పరమాత్ముడు బోధిస్తూనే ఉన్నాడు ఈ జ్ఞానాన్ని, కానీ మనం మర్చిపోతున్నాము. ఎందుకంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోనూ అతి పవిత్రమైన మానవ జన్మనిచ్చాడు పరమాత్ముడు మనకి. ఆ మానవ జన్మను దుర్లభం చేసుకుంటున్నాడు ఈ మనుషుడిని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఎప్పుడైతే మాయ నుంచి బయటకు వచ్చి బయటికి వస్తామో, అజ్ఞానాన్ని ఎప్పుడైతే ఛేదిస్తామో అప్పుడు జ్ఞానం ఉదయిస్తుంది మనలోను. అంత పవిత్రమైన మానవ జన్మ తీసుకున్నాం మనందరం.
పిఎస్ఎస్ఎం కామారెడ్డి ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా అడ్డూరు గ్రామంలోని పిరమిడ్ మాస్టర్ నవనీత గృహంలో పిరమిడ్ మాస్టర్ పాండురంగం ఆధ్వర్యంలో ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం అద్భుతంగా జరుగుతోంది. ఈ సందర్భంగా ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు పిరమిడ్ మాస్టర్లు. ధ్యానం చేయడానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవని, ఎక్కడైనా ఎప్పుడైనా చేయవచ్చునని తెలియజేశారు. ధ్యానం ద్వారా శక్తి వస్తుందని, శక్తి ద్వారానే ఎరుక వస్తుందని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అట్లూరి గ్రామ ధ్యానులు, కామారెడ్డి మాస్టర్లు పాల్గొన్నారు.
ఎంతసేపు అయినా చేయొచ్చు, ఎన్నిసార్లు అయినా చేయొచ్చు. దీనికి ఎలాంటి నియమ నిబంధనలు లేవు, దీనికి ఎలాంటి అంటుడు ముట్టుడు అనేది ఉండదు. బస్సులో ఆరామ్సే చేయొచ్చు. కండక్టర్ దగ్గర టికెట్ తీసుకొని ఆరామ్సే మీరు ఏం చేయొచ్చు, మెడిటేషన్లో కూర్చోవచ్చు. ఇక్కడ నుంచి నూట అరవై కిలోమీటర్లు ఉంటుంది హైదరాబాద్. ఆరామ్సే కూర్చోవాలి, సీట్ దొరికితే కానీ మంచి ధ్యానంలో కూర్చోవాలి. ఆడికి మనం పది నిమిషాల్లోనే చేరిపోతాం మనం అనిపిస్తుంది మనకి. ఒక రెండు మూడు గంటలు పడుతుంది హైదరాబాద్ పోవాలంటే, కానీ ధ్యానంలో కూర్చుంటే ఒక పావు గంట రెండు నిమిషాలు చేరినట్టు అనిపిస్తుంది. కాబట్టి ఆ సమయాన్ని వృధా చేయకూడదు. మనము ఎక్కువ శక్తిని చూడడం ద్వారా ఎక్కువ పోతాం మనం, పోతాం. కళ్ళు మూసుకుంటే మన శక్తి మనకు ఉంటుంది, శక్తిని తీసుకుంటాం విశ్వం నుంచి, ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి సమయాన్ని మనం వృధా చేయకుండా ఉంటాం. ఆ టైం దొరుకుతలేదు అంటారు కొంతమంది మెడిటేషన్ చేస్తే. మంచిగా బస్ ప్రయాణంలో దొరికిపోతుంది. ఇంట్లో ఎవ్వలేనప్పుడు మంచి ఆరాంసే కూర్చోవాలి.
వనపర్తి పట్టణంలోని శంకర్ గంజ్లో గల శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో పిరమిడ్ మాస్టర్లు రాధా ఆంజనేయులు, మహేశ్వరి, సంతోష్ ఆధ్వర్యంలో సామూహిక ధ్యానం సజ్జన సాంగత్యం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ధ్యాన ధర్మ ఆశ్రమం chairman and founder O U Ramu పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆత్మ అనే భగవంతుని చేరాలంటే అడ్డుగా ఉన్న మనసుని శూన్యం చేసుకోవాలని సూచించారు. తానే సృష్టికర్త అనే విషయాన్ని మానవుడు తెలుసుకోవాలన్నారు. అలాగే యోగిగా మారాలంటే మనిషికి ఉండాల్సిన గుణాలను వివరించారు. అనంతరం ఓయు రాముని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
రమణ మహర్షి ఏం చేసిండు? వీరబ్రహ్మం గారు ఏం చేసిండు? హనుమంతుడు ఏం చేసిండు? శ్రీకృష్ణ భగవానుడు ఏం చేసిండు? శివుడు ఎప్పుడు ఎందులో కూర్చుంటాడు? మరి మనం అందరం ఏం చేస్తున్నాం? వాళ్ళ కాళ్ళు మొక్కుతున్నాం. మా అమ్మ కాళ్ళు మొక్కితే నాకు వంకాయ కర్రీ చేయడానికి వస్తుందా? మా మాథమెటిక్స్ టీచర్ సార్ కాళ్ళు మొక్కితే నాకు మ్యాథ్స్ వస్తుందా? మరి ఏం చేయాలి నేను? సార్ చెప్పిన దాన్ని బోర్డు మీద చెప్పిన దాన్ని రాసి సాధనలోకి దిగితే నాకు వస్తుంది. మనం ఎన్ని రోజులు ఏం చేసినామంటే అందరి కాళ్ళు మొక్కకుండా తిరిగినాము. ఏం చేసినాం? మరి రాలేదు. నిజంగా వచ్చేది ఉంటే రిజల్ట్ వచ్చేది ఎప్పుడో. దుఃఖాలన్నీ పోయేటోళ్ళు, మనసు మన భూమి మీద అంతా మొత్తం ఒక అద్భుతమైన ప్రశాంతమైన జీవితం ఉండేది. కానీ లేదు, ఎక్కడో ఒక పొరపాటు జరిగింది. భగవద్గీతలో క్లియర్గా చెప్పాడు, నువ్వే దేవుడు అని తెలుసుకుంటేనే, నువ్వే ఆత్మ అని తెలుసుకుంటేనే ఈ చక్రంలోగా తిరిగే కష్టాలన్నిటికీ చెక్. మీరు అనుకుంటుంటారు ఇది అయిపోయిన తర్వాత నేను ఆనందంగా ఉంటా. చక్రానికి అందం ఉంటుందా? ఉండదు, తిరుగుతూనే ఉండాలి. మీరు ఒక రేఖకు అంత అందం ఉంటది కానీ చక్రానికి ఉండదు. కష్టాలన్నీ కూడా కర్మ చక్రంలోంచి సృష్టింపబడతాయి.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యాన శిక్షణ సజ్జన సాంగత్య కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నన్నూరి వాసంతి, నన్నూరి శ్రీనివాసరావులు పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానం ఎలా చేయాలి అనే విషయం గురించి చక్కగా వివరించారు. అలాగే ధ్యాన యోగము, ఆత్మయోగము, సేవాయోగము, బుద్ధి, మనసు గురించి తెలియజేశారు. ఆ తర్వాత జ్ఞానదాతలు నన్నూరి వాసంతి, నన్నూరి శ్రీనివాసరావులను ఘనంగా సన్మానించారు ధ్యాన మందిరం నిర్వాహకులు.
మనసు అనే కొండనెక్కాలి. ఇదే ధ్యాన యోగము. ఫస్ట్ లో ఏంది ఇది? ధ్యాన యోగము. అంటే శరీరం అనే కొండను దిగి మనసు అనే కొండ ఎక్కాలి, ధ్యాన యోగము. క్షీరసాగర మదనంలో హాలాహలం వస్తుందా, అమృతమే వస్తుందా? ఫస్ట్లో హాలాహలం వస్తుంది. అట్లానే ఫస్ట్ మనసు మొరాయిస్తుంది, మనని రకరకాలుగా ప్రలోభ పెడుతుంది, కూర్చోనివ్వదు. కానీ మనము కూర్చోవాలి, శ్వాస మీద ధ్యాస పెట్టాలి. శరీరాన్ని మర్చిపోవడమే ధ్యాన యోగము. ముందు శరీరాన్ని కదలకుండా కూర్చోబెట్టాలి. కాబట్టి ఈ రెండు వేల మధ్యలో ఉన్న యోగం పేరేం పేరు? ధ్యాన యోగము. ఈ లోయ అంటే శరీరం అనే కొండ దిగి మనసు అనే కొండ ఎక్కాలి మనము.
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో చిన్నారులకు ఆటపాటలు, భగవద్గీత, ధ్యాన జ్ఞాన శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు గురుసాయి వెంకటేష్, కాశీ విశ్వనాథ్, కాటమయ్యలు పాల్గొని చిన్నారులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. అలాగే భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం చిన్నారులకు ఆటపాటలు నిర్వహించారు. ఆ తర్వాత చిన్నారులకు స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తలు చాక్లెట్లు, యజ్ఞ ప్రసాదాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో చిన్నారులు పాల్గొన్నారు.
నువ్వు ఎన్ని జన్మలు ఎత్తినా కూడా నిన్ను నువ్వు తెలుసుకోకపోతే నువ్వు ఇంక ఇట్లా ఎన్ని జన్మలైనా పుడుతూ ఉండాలా, సస్తూ ఉండాలా, పుడుతూ ఉండాలా, సస్తూ ఉండాలా. మరి ఇదంతా మనకి ఎందుకు చెప్పాడు కృష్ణుడు? భగవద్గీత మొత్తం మొదటి నుంచి చివరి వరకు ఈ శరీరం గురించి గురించే చెప్పినాడు మేడం. ఈ శరీరంలో ఉండే ఆత్మ గురించే చెప్పినాడు. మొత్తం ఏడు వందల శ్లోకాల్లోనూ ఈ మానవ యొక్క ఆత్మ గురించే విచారణ చెప్పాడు. ఆయన ఏది తెలుసుకున్నాడో మొత్తం అదంతా అర్జునునికి ఉపదేశం చేశాడు. ఈరోజు మనము ఏదో కొన్నో కొన్నో ఆ శ్లోకాలు మనం చదువుకొని ఇలా ధ్యానం క్లాసులో చెబుతూ ఉన్నా కూడా మనకు ముక్తి లభిస్తుందని ఆదిశంకరాచార్యులు భజగోవిందంలో ఒక శ్లోకంలో చెప్పాడు మేడం.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని బలిజ కళ్యాణ మండపంలో ఎనభైవ శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ఐదవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు భగవద్గీత ధ్యానం విశిష్టతల గురించి తెలియజేశారు. భగవద్గీత సారాంశాన్ని శ్లోకాల ద్వారా అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు చక్కటి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అర్పించుకుందాం. అలాగే వేదమాత గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే ఉపనిషత్తుల గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే బ్రహ్మసూత్రాలు గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే వ్యాస భగవాను గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే శుక భగవాను గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే వాల్మీకి మహర్షి గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే పోతనామాత్యులు గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే గురుదేవులైన పితామహ పత్రిజీ గారి గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే గురుదేవులైన పితామహ పత్రిజీ గారి గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు.
కర్నూలు జిల్లా నందవరంలోని సదానంద యోగి మహాసమాధిలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు టీఎస్ఆర్ మూర్తి, లక్ష్మీలు పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాతలను ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు. రంగారెడ్డి జిల్లా చౌదరిగూడెం మండలం లచ్చంపేట గ్రామంలో నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పదమూడవ రోజు ముఖ్య అతిథిగా senior pyramid master Ammapalli Balakrishna Reddy పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. చిన్ననాటి నుంచే ఆంజనేయ స్వామి ధ్యానం చేయడం వలన బలశాలి అయ్యాడని, అలాగే కృష్ణుడు ఆధ్యాత్మిక శాస్త్రవేత్త అయ్యాడని తెలియజేశారు. చిన్నారులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లచ్చంపేట పిరమిడ్ మాస్టర్లు శ్రీనివాస్, అంజయ్య, నవీన్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
చిన్నప్పటి నుండే క్రమం తప్పకుండా ఎవరి వయసు ఎంతుంటే అన్ని నిమిషాలు ధ్యాన సాధన చేయడం వలన ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, ఆత్మవిశ్వాసం, బుద్ధి కుశలత. చిన్నప్పుడే ఆంజనేయ స్వామి మీలాగా చిన్నప్పుడే ఉండి ధ్యానం చేయడం వలన ఎంతో గొప్ప బలశాలి అయ్యాడు. అదేవిధంగా శ్రీకృష్ణుడు చిన్నప్పుడే ధ్యానం నేర్చుకొని గొప్ప ఆధ్యాత్మిక శాస్త్రవేత్త అయ్యాడు. అదేవిధంగా మీరు కూడా చిన్నప్పటి నుంచే ధ్యాన సాధన చేయడం వల్ల ఎంతో గొప్ప గొప్ప మహానుభావులు ఎదుగుతారు. హనుమ జయంతి సందర్భంగా ధ్యానం చేస్తున్న మీరందరూ ఎంత భాగ్యవంతులో. ఈరోజు నేర్చుకున్న ఈ ధ్యానాన్ని మీరు ప్రతిరోజు ఆచరించాలి.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.